Hi friends, welcome to back my channel. ఈరోజు మేము మా దుర్గనాని వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. కారు అయితే వెళ్తున్నాం. అక్కడ చూసుకున్నట్టయితే ఆల్రెడీ బోట్ వచ్చేసింది కదా, మేము ఇంకా సేపులో ఎక్కిస్తాము. చూడండి, బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకైతే సరిగ్గా ఉండట్లేదు అనుకుంటా. బోట్ స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఒక ప్లేస్ కూడా చూస్తారు కదా, అక్కడైతే తోస్తూ ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాం మేమైతే. ఇదిగోండి ఇప్పుడు ఆపుతున్నారు. ఇదిగో ఇక్కడికి మేమైతే వెళ్ళాలి. మేమైతే వచ్చేసాం అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేమైతే వెళ్ళిపోయాం. మా మమ్మీ ఇంకా చెల్లి అయితే నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ చూసాక సొక్కులాలు సొక్కు సందిలా మా చేతి ఎలా వస్తుందో ఎలిజబెత్ రాణి. ఇక ఇదిగో చూసారు కదా, మేమైతే దుర్గనాని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. అండ్ ఫంక్షన్ కూడా వెళ్ళాం. మేము వెళ్ళింది ఫంక్షన్ గురించి. అండ్ దుర్గనాని ఇంట్లో ఫంక్షన్ చాలా ఎక్కువ బాగుంది. ఫంక్షన్ అయితే మరీ అంతే కానీ మేము చూడలే యాక్చువల్లీ. తినడమే తినే ఆటలోనే ఎక్కువ. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఇంతకీ ఫంక్షన్ చూడాలని కంగారు పడిపోతున్నారు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఫంక్షన్ అయితే జరుగుతుంది అక్కడ. ఇదిగో భోజనాలు కూడా పెట్టేస్తున్నారు. చూసారు కదా, మేమైతే ఐస్ క్రీమ్స్ కూడా పెడతారు అక్కడ. Strawberry flavour, vanilla flavour and growth flavour కూడా ఉన్నాయి అక్కడైతే ఐస్ క్రీమ్స్ కూడా. ఇదిగో చూడండి, మీకు చూపిస్తుంది కదా. ఇదిగోండి, ఇదంతా చూస్తే లైట్లతో బాగుంది, బట్ లోపల నచ్చలే అస్సలు, అక్కడ గాలే లేదు. ఇదిగో చూసారుగా, గోదావరి కట్టుకొచ్చాం మేమైతే. చూసారు కొన్నట్టయితే ఇక్కడ గోదావరి కట్టుకొచ్చాం. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ మాత్రం చేసుకొని మర్చిపోకండి. ఇక చూసుకున్నట్టయితే మొత్తానికి నేను అవన్నీ లోపల పెట్టేసి తీసి వాటిని ఇలా ఇలా పెట్టయితే నేను ఆడుకుంటున్నా. చూసారు కదా, నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి వాటర్ లోపల పాకేసి నేనే నాకు స్విమ్మింగ్ చేస్తున్నానేమో అని అనుకుంటున్నాను. నాకు నేను ఏమనుకుంటున్నానంటే అందులోపల నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, చాలా ఎక్కువ తక్కువ అని అనుకున్నాను. చూసారు కదా, నేనైతే స్విమ్మింగ్ చూస్తున్నారు కదా, యాక్చువల్ స్విమ్మింగ్ అయితే అంతా పాకుతున్నా. ఇదిగో మేమైతే దీన్ని కప్పెట్టేస్తున్నాము. యాక్చువల్లీ దీన్ని కప్పెట్టేస్తున్నాము మేమైతే. చూసారు కదా, నేనైతే పడిపోతున్నాను నా చెప్పుల గురించి. ఆ చెప్పులు తీసుకోని నేను అనుకుని అది రాదు నాకు తెలియదు, అక్కడ తడి తడి వస్తాయని. ఇదిగో చూసారు కదా, ఇక్కడే మేము స్విమ్మింగ్ చేస్తున్నాం. మా చెల్లి కూడా చేస్తుంది, చూసారు కదా. నెక్స్ట్ మీకు ఇక్కడ ఆడుకొని చూపిస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే అక్కడి నుంచి నడుచుకుంటూ మేమైతే వెళ్ళాం. అదిగో అటువైపు వెళ్తున్నాం మేమైతే. ఇదిగో మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మరి ఇంకా 2 డేస్ అయితే అయిపోయాను, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.